సుపరిచితులు, చిరపరిచితులైనటువంటి ఆనంద్ మాస్టర్కి మొన్న మన పాఠశాల విద్యాశాఖ అనకాపల్లి జిల్లా తరఫున మన అనకాపల్లి జిల్లాలో ఉత్తమ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుని మన మండలం నుంచి మాస్టర్కి ఇవ్వడం జరిగింది. అంటే మన మాడుగుల మండలం నుంచి ఆ అవార్డుకి ఎంపికైనటువంటి ఏకైక వ్యక్తి. కాబట్టి
అందరూ కూడా మన ఆనంద్ మాస్టర్ని శాలువాతో సత్కరిస్తున్నారు. పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మన కమిటీ సభ్యులందరూ కూడా ఆనంద్ మాస్టర్ని శాలువాతో సత్కరిస్తున్నారు. అదేవిధంగా.
కల తీరే సమయాన అలనే రైలేస్తున్నా, అనుకుందే చేసేస్తున్నా. దారులన్నీ నాతో పాటుగా ఊయలూగి పాటే పాడగా, నన్ను వీడి కదలదు కాలమొక క్షణమైనా. గెలుపు తలుపులే.
ఇక్కడ వచ్చిన అవార్డు కంటే మీ అందరి మధ్య ఇలా చేసుకోవడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఎవరు నాకు తెలియదు. ఇక్కడ అందరూ మన వాళ్ళు, మన ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతున్నాను. సార్, నాకు ఈ అవకాశం ఇచ్చిన.